హాయ్ యూట్యూబ్ మిత్రులు, నమస్తే అండి. నా పేరు Basha, బడా దోస్త్ అండి. హై ఫోరు బాక్స్ అండి ఇది. ఈ బండి బాక్సు. ఈ ఈ బండి వీడియో ఫుల్ వీడియో చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందర వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. రండి బండి చూపిస్తా ఒకసారి. బండి అయితే ఫుల్ క్వాలిటీ బండి అండి ఇది. చాలా బాగుంది, ఎక్సలెంట్ బండి. సింగిల్ ఓనరు, సింగిల్ హ్యాండ్ తిరిగిన బండి ఇది. బండి వచ్చేసి నలభై ఏళ్ళు చిల్లర తిరిగిందండి, ఒరిజినల్ రీడింగు. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ బండి అండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఎక్కడ అనేది ఇంతవరకు డ్యామేజ్ అనేది లేదండి బండి. ఒరిజినల్ బండి ఇది. వెనక కూడా సీల్ టైర్లే. ఫుల్ బాక్స్ అండి, హైట్ బాక్సు, కంటైనర్ బాక్స్ ఇది. బాక్స్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది బాక్స్ కూడా. మీరు బాక్స్ కూడా ఒకసారి చూసుకోండి క్లియర్గా. చాలా అంటే చాలా బాగుంది బాక్సు. ఎక్కడ ప్యాచ్ వర్క్ అనేది కూడా లేదు బాక్స్కి. చాలా బాగుంది బాక్సు. కొరియర్ వాళ్ళకి కానీ, పాల ప్యాకెట్లు తోలుకున్న వాళ్ళకి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది బాక్స్ ఇది. లాక్ సిస్టమ్ కూడా ఉందండి దీనికి. వెనక స్టెప్పింగ్ టైర్ కూడా ఉంది. బండి అయితే ఫుల్ క్వాలిటీ బండి అండి. ఎక్కడ కూడా ప్యాచ్ వర్క్ అనేది లేదు బండి. తీసుకెళ్ళి పూజ చేసుకుని తిప్పుకోవటం మీరు. బాక్స్ కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఎక్సలెంట్ బండి అండి ఇది. ఇంజన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇంజను చాలా బాగుంది ఇంజను. ఇది ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. సెల్ఫ్ కొట్టి చూపిస్తాను మీకు. షాపింగ్ మాల్ తిరిగిన బండి అండి ఇది. తెలుగు అయితే బండి అయితే చాలా బాగుంది ఇది. బండి కూడా బండి ఇంజన్ బీటింగ్ కానీ గీటింగ్ కానీ అంతా సూపర్గా ఉందండి బండిది. ఎక్సలెంట్గా ఉంది బండిది. బండి వచ్చేసి ఫుల్ క్వాలిటీ బండి అండి. బండి మొత్తం చూశారు కదా. ఈ బండి ఇరవై రెండు మోడల్ అండి. ఈ బండి కావాల్సిన వాళ్ళు కింద నా నెంబర్ పెడతా, నాకు కాల్ చేయండి. ఈ అడ్రస్ వచ్చేసి గుంటూరు మణిపురం బ్రిడ్జి దగ్గర అండి. గుంటూరు నుంచి బస్ స్టాండ్ కాడి నుంచి వాకబుల్ డిస్ట్రిక్ట్ నడుచుకుంటూ రావచ్చు మీరు మన ఆఫీస్ కాడికి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Okay, bye.